Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి పోదాం. new model handle వేస్తున్నాను పూజ బుట్టకి. చాలా ఈజీ ప్రాసెస్లో వేస్తున్నాను, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. హ్యాండిల్కి సరిపడేంత wire తీసుకోవాలి. మన బుట్ట సైజ్కి హ్యాండిల్ ఎంత కావాలని చూసుకొని wire తీసుకున్నాను. హ్యాండిల్ ఏ ప్లేస్లో బాగుంటుందని చూసుకొని వైర్లు ఇలా తీసుకోవాలి. ఇది వచ్చేసి రన్నింగ్ wire తీసుకుంటున్నాను. అది సరి సమానం తీసుకోకూడదు రన్నింగ్ wire అనేది. కొంచెం తీసుకొని మళ్ళీ ఈ సెట్ కూడా సేమ్ ప్రాసెస్లో తీసుకోవాలి. ఒకవైపు నుంచి నాట్ వేసుకుంటా రావాలి. ఆ నాట్ అనేది జడ అల్లేలాగా ఉంది. సేమ్ ప్రాసెస్లో వేసుకుంటా పోవాలి. చూడండి వీడియోలో ఎలా వేస్తున్నానో అలానే wire తిప్పుకుంటా వేయాలి. ఈ హ్యాండిల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్లో హ్యాండిల్ వేసేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి రన్నింగ్ wire. హ్యాండిల్ మొత్తం అయిపోయే వరకు రన్నింగ్ wire పై వరకు వస్తుంది. ఇలానే వేసుకుంటా పోవాలి. చాలామంది నా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ కొడతలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే నిదానంగా హ్యాండిల్ మొత్తం వేసుకోవాలి. wire అనేది అప్పుడే మనకు తిరుగుతుంది చూడండి. మధ్యలో అనేది ఉల్టా సీదా అవుతుంది. ఇలానే వేసుకుంటా రావాలి హ్యాండిల్ అయిపోయే వరకు. ఈ హ్యాండిల్ అనేది ఒక్కటే హ్యాండిల్ కదా, బుట్టలకి బాగుండదు. పూజ బుట్టకి దానికైతేనే బాగుంటుంది. నేను రౌండ్ పూజ బుట్ట వేసాను కదా, దానికి కూడా హ్యాండిల్ ఒకటే వేసాను. ఈ హ్యాండిల్ అనేది పూజ బుట్టకి చాలా అందంగా కనిపిస్తుంది, బుట్టలకి బాగుండదు. ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయే వరకు వేసుకోవాలి, పై వరకు వచ్చేంత వరకు.
చాలా ఈజీగా ఉంది హ్యాండిల్, చాలా ఈజీగా ఉంది, చాలా బాగా కనిపిస్తుంది చూడ్డానికి. ఈ హ్యాండిల్కి ఎన్ని పేర్లు వచ్చినాయో ఒక్కొక్కరు ఒక పేరు చెప్తున్నారు. ఒకరు వచ్చేసి హ్యాండిల్ చేప హ్యాండిల్లా కనిపిస్తుంది అంటున్నారు, ఒకరు వచ్చేసి జడ అల్లే హ్యాండిల్ అంటున్నారు. ఒక్కొక్కరు ఒక పేరు చెప్తున్నారు. మీరు ఏం పేరు చెప్తారో కామెంట్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి. ఇలానే వేసుకుంటా రావాలి. నా ఛానల్లో బుట్టలు ఎలా వేయాలని పెట్టాను, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో అన్ని బుట్టలు వేసుకోవచ్చు. ఇలానే చూసుకొని నిదానంగా పై వరకు అల్లుకోవాలి. రన్నింగ్ wire అనేది కట్ చేయకూడదు. మీకు డైమండ్ షేప్ బుట్ట బాగా అనిపించిందా, రౌండ్ బుట్ట బాగా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకైతే డైమండ్ షేప్ బుట్ట బాగా అనిపిస్తుంది. రౌండ్ బుట్ట కానీ బాగానే ఉంది. డైమండ్ షేప్ అయితే చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. దానికి హ్యాండిల్ కూడా కరెక్ట్గా సూట్ అయింది. డైమండ్ షేప్ బుట్టలు కూడా చాలా బాగున్నాయి కదా. నా వీడియోస్లో ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలానే చివరి వరకు అల్లుకుంటా రావాలి. ఇలానే రన్నింగ్ వైర్తో పై వరకు అల్లుకోవాలి. హ్యాండిల్ సగం వరకు వచ్చేసింది. ఇలానే తిరుగుకుంటూ వస్తుంది హ్యాండిల్ మొత్తము. ఒకటే ప్రాసెస్లో మొత్తం హ్యాండిల్ వేసుకోవాలి. చూడండి వీడియోలో ఎలా వేస్తున్నానో అలానే వేసుకుంటా రావాలి. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ వేసి చూపిస్తాను హ్యాండిల్ అనేది.
పై వరకు ఒకటే ప్రాసెస్లో వేసుకుంటా రావాలి. చాలా ఈజీగా న్యూ మోడల్ హ్యాండిల్ రెడీ అయిపోతుంది బుట్టకి. చూడండి, పై వరకు వచ్చేసాను, ఇంకా కొంచెం ఉంది. ఇలానే పై వరకు వేసుకోవాలి. wire అనేది కొంచెం పెట్టుకోవాలి, బుట్టకి పెట్టాలి కదా wire అనేది, నాట్ వేసుకోవాలి. పై వరకు వచ్చేసాము. హ్యాండిల్ మొత్తం వేయడం అయిపోయింది. బాగా హ్యాండిల్ అనేది అర్థం కావాలని వీడియో అనేది స్లోగా పెట్టాను. బుట్టాకి హ్యాండిల్ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, మీ ఇష్టం అది. వేసుకోకుంటే ఏదైనా దండిగా పెట్టుకోవచ్చు పండ్లు అనేది. హ్యాండిల్ మొత్తం అయిపోయింది వేయడము. పై వరకు వేసేసాను. ఇప్పుడు రన్నింగ్ wire అనేది కట్ చేసేయాలి. ఊడిపోకుండా గట్టిగా నాట్ వేసుకుంటున్నాను. హ్యాండిల్ అనేది ఇలా గట్టిగా నాట్ వేసుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు బుట్టాకి పెట్టుకోవాలి హ్యాండిల్. చూడండి ఎంత బాగుందో హ్యాండిల్. మొత్తం అయిపోయింది వేయడము. చాలా బాగా కనిపిస్తుంది కదా హ్యాండిల్. ఇప్పుడు బుట్టాకి పెట్టుకోవాలి. కరెక్ట్గా మ్యాచింగ్ అయింది కదా బుట్టకి, చాలా బాగా కనిపిస్తుంది. బుట్ట అయిపోయింది, బుట్టకి హ్యాండిల్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా ఛానల్ని చివరి వరకు చూసినందుకు thank you so much. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను, మీరు తప్పకుండా చూడాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ని చివరి వరకు చూసినందుకు thank you so much. Bye friends.